హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రమణి అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మనమందరం బాగుండాలని అమ్మవారిని వేడుకున్నానండి. ఇది వచ్చి మా ఊర్లో నడిబొడ్డున, ఊరు నడిబొడ్డున ఉంటున్న గ్రామ దేవత అండి. ఇవి చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఈమెకి మన బాధలు చెప్పుకొని వదిలేస్తే అంత ఆమె చూసుకుంటుంది. అది అలా నేను ఎప్పుడు నమ్ముతా ఉన్న అమ్మవారు ఈవిడ. ఈమెకి వచ్చి నాకు కొంతకాలంగా మా ఇంట్లో కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల ఒక మూడు మాసాలుగా మాకు అలా అని కొంచెం చికాకులుగా ఉన్నిందండి. అందుకే ఆమెకి మొక్కుకున్నాను. పసుపు కుంకాలు రైకు ముక్క అన్నీ పెట్టి వేడుకుందామని వచ్చానండి. మాకు అంతా చ సవ్యంగా మంచిగా ఆరోగ్యాలు బాగుపడిన తర్వాత అమ్మవారి దగ్గరకు వచ్చి మొక్కు చెల్లించుకోవడానికి వచ్చానండి. అంతే కదండి, మనం మన అమ్మకి ఎలా ప్రేమగా చెప్పుకుంటామో మన బాధల్ని, అలాగే అమ్మవారికి కూడా అలా చెప్పుకోవడం వల్ల మన సమస్యలు ఆమె తీరుస్తుంది. ఇంకెవరికో బయట వాళ్ళకి చెప్పుకోవడం కన్నా ఆమెకు చెప్పుకోవడం వల్ల మనకున్న సమస్యలన్నీ తీరిపోతాయండి. అది నేను ప్రగాఢంగా నమ్ముతానండి. పూర్వకాలం గుళ్ళల్లో ఎత్తులో పెద్ద పెద్ద గంటలు ఉండేవి కదా, అలా ఇక్కడ కూడా ఉంటుందండి. సరే, వీడియో నచ్చితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలండి.